హలో హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం కారం చేసుకుందామండి. కారపొడి అంటే టిఫిన్స్లోకి అలాగే రైస్లో కూడా తినేటట్టుగా చాలా బాగుంటుందండి. రెండు విధాలా పనికొస్తుంది. సో ఇడ్లీకి, దోశకి, టిఫిన్స్కి, రైస్లో కూడా రైస్ నెయ్యి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో దాన్ని ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా వాటి కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అదే వెల్లుల్లి పలుకులు, కొద్దిగా చింతపండు, అలాగే ఎండుమిర్చి. ముందుగా మనం స్టవ్ వెలిగిద్దామండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందామండి. అవన్నీ వేయించుకోవడానికి కొద్దిగా ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ముందుగా ధనియాలు వేసుకుందామండి. చక్కగా ఇప్పుడు వర్షాలు అవి బాగా పడుతున్నాయి కదండి. సో ఇలా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పొడి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎప్పుడు కర్రీసే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి పొడులు కూడా తింటూ ఉంటే మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. ఓకేనండి, ఇప్పుడు కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. ఒక 2 చెంచాలు జీలకర్ర. అలాగే ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఆయిల్లో వేయగానే మనకు ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మంచి డిఫరెంట్ స్మెల్ వస్తుంది కదండి, మంచి అరోమా. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా వేయించుకోవాలండి. హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి కదా. ఓకేనండి, ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకుందామండి. మనం ఇందాక చూపించాం కదండి, ఇలా విడివిడిగా తీసుకొని వేసుకుంటే మొత్తం అంతా కూడా పొడిలో బాగా కలుస్తుంది. అలాగే నెక్స్ట్ కొద్దిగా కరివేపాకండి. అలాగే ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకుందామండి. వెల్లుల్లి పలుకులు మనం తొక్క తీయకుండానే వేసుకోవాలండి. పొట్టుతో వేసుకుంటేనే మనకి పొడి అనేది బాగా వస్తుంది. ఓకేనండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందామండి. ఉప్పు, కల్లుప్పు అయితే ఇంకా మంచిదండి, చక్కగా ఇంకా మంచి టేస్ట్ వస్తుంది.
ఓకేనండి, వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకుందామండి. ఓకేనండి, చల్లారింది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఓకేనండి, మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా, తీద్దామండి. ఆయిల్ వేసి మనం నూనె వేసి వేయిస్తాం కదండి. సో ఇలాగే వస్తుంది. చింతపండు కూడా వేస్తాం కదా. అదే మనం నూనె లేకుండా వేయించామనుకోండి డ్రైగా వస్తుంది పొడి. అంతేనండి, సింపుల్గా చక్కగా ఒక 10 నిమిషాల్లో అయిపోద్దండి. 10 నిమిషాల్లో ఎంతో రుచికరమైన టేస్టీ కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన కారపొడి రెడీ అయిపోయిందండి. టిఫిన్స్ ఇడ్లీ, దోశ, రైస్ మూడింట్లో కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఎస్పెషల్లీ మనం చట్నీలు అవి చేయలేనప్పుడు ఇడ్లీ నెయ్యి వేసుకొని తింటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే రైస్లో కూడా ఇప్పుడు చక్కగా వర్షాకాలం కూడా కదండి, అప్పుడప్పుడు ఇలాంటి పొడులతో కూడా ట్రై చేయాలి మనం. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.